రాజారెడ్డి గారు,
చెప్పండి భయ్య.
ఇప్పుడు మీకు కరీంనగర్ కరీంనగర్ జిల్లాలో ఎక్కడైనా పర్వాలేదా?
కరీంనగర్ జిల్లాలో కాదు, Nirmal district. Nirmal district.
Sorry sorry Nirmal జిల్లాలో.
ఆ నిర్మల్ జిల్లాలో కరీంనగర్కు నియరెస్ట్.
కరీం కరీంనగర్కి ఎన్ని కిలోమీటర్లు ఉండాలి?
నిర్మల్ డిస్టిక్ ఇటు బార్డర్ దిక్కు, Karimnagar district border side.
Karim Karimnagar district border district border తర్వాత నిర్మల్ నిర్మల్ డిస్టిక్ బార్డరు, అంతేనా?
ఆ, ఆ. మనకు కావాల్సింది కరీంనగర్ డిస్టిక్ బార్డర్ గా నిర్మల్ డిస్టిక్, నిర్మల్ డిస్టిక్ భూమి కావాలి మనకు.
ఓకే ఓకే మీకైతే కరీం కరీంనగర్ డిస్టిక్ బార్డర్ కావాలా, కానీ ల్యాండ్ మటుకు నిర్మల్ డిస్టిక్ లో ఉన్న ల్యాండ్ కావాలి, అంతేనా?
ఆ, ఆ, అంతే అంతే అంతే
అంటే మీకు అక్కడ రిజిస్ట్రేషన్ అయ్యేది ఏంటంటే నిర్మల్ డిస్టిక్ లో ల్యాండ్ కావాలి మీకు.
అంతే అంతే.
Okay, very good sir. ఇప్పుడు మీకు కావాల్సింది ఎన్ని ఎకరాలు?
మాకు పది నుండి వంద ఎకరాల దాకా కావాలి.
ఓకే, పది ఎకరాల పది ఎకరాల పర్లేదు, ఇరవై ముప్పై నలభై అట్లా వంద ఎకరాల వరకు ఎన్ని ఎకరాలైనా పర్లేదు.
ఆ,
ఓకే, వెరీ గుడ్ రాజారెడ్డి గారు. నెంబర్ వన్, ఇప్పుడు మీరుండే కరీంనగర్లోనా?
ఆ, ఆ, కరీంనగర్.
ఓకే, మీరు కరీంనగర్లో ఉంటారు. ఇప్పుడు ఒక ఎకరం కాస్ట్ ఎంత పెట్టగలరు సార్?
మేము పది లక్షల నుండి ఐదు లక్ష ఐదు లక్షల నుండి పది లక్షల వరకు.
సార్ ఇప్పుడైతే ప్రజెంట్ పది లక్షలు ఐదు లక్షలు మార్కెట్ అనేది లేదు సార్.
ఉమ్,
అలా ఉన్నాయన్న దయచేసి నమ్మొద్దు, మాకున్న అనుభవం చెప్తున్నాం అది.
ఉమ్. అంతే అంతే అంతే.
ఎందుకంటే అవన్నీ పది లక్షలు పన్నెండు లక్షలు ఇవన్నీ ఫేక్ డాక్యుమెంట్ ఉంటాయి పక్క.
ఉమ్, మాకు కరెక్ట్ ఉండే ఆ,
అదే సార్, మీకు నేను ఉన్న వాస్తవం చెప్తున్నా మీకు. పక్క రిజిస్ట్రేషన్ ల్యాండ్ ఉండవు, ఒకవేళ ఉన్నాయన్నా దయచేసి నమ్మొద్దు.
అయితే మేము కొనేది కూడా మావాడు, మేము కొనేది కూడా మావాడు ఆర్డీఓనే చేస్తాడు.
ఓకే
ఆ వాడు కూడా ఫ్రెండ్స్ అందరం కలిసే తీసుకుంటాం అట్లా. అందుకే
ఓకే ఓకే మీరు ఎంతమంది ఫ్రెండ్స్ సార్ మొత్తం?
నలుగురం.
ఓకే, మీ నలుగురు ఫ్రెండ్స్ కలిసి ల్యాండ్ తీసుకుంటున్నారు.
ఆ,
Okay, very good sir. So ఎకరం ఇరవై ముప్పై లక్షలైనా పర్లేదా?
ఇరవై ముప్పై అంటే ఎక్కువ అవుతుంది కదా, వద్దు.
ఓకే, లీస్ట్ హైయెస్ట్ మీకు ఎంతలో ఉండాలా?
మాకు పన్నెండు లక్షలు అయితే హైయెస్ట్ సరిపోతుంది.
ఓకే సార్, చెప్పండి.
ఎందుకంటే మనము ఇప్పుడు నియరెస్ట్ అంటే మన బార్డర్ వదిలిపెట్టి ఆ బార్డర్కి పోతున్నాం కదా, తక్కువ ఉంటేనే అక్కడ తీసుకోవచ్చు కదా అట్లా.
ఓకే సార్, అంటే ఒక పది పన్నెండు లక్ష పన్నెండు లక్షల వరకు పెట్టగలరు.
ఆ
ఓకే, పన్నెండు లక్షల లెక్క అయితే ఎన్ని ఎకరాలు తీసుకోగలరు?
తీసుకుంటాం మంచి మా భూమిని బట్టి దగ్గర దగ్గర వంద ఎకరాల దాకా కూడా తీసుకోగలుగుతాం.
అదే సార్. ఓకే, ఈ వంద ఎకరం అంటే వంద ఎకరం ఒకటే బిట్టున్న పర్లేదా? అక్కడ పది ఎకరాలు, అక్కడ ఇరవై ఎకరాలు, అక్కడ అక్కడ ముప్పై ఎకరాలు ఉన్న పర్లేదా?
ఒకటే బిట్టు కావాలి, ఒకటే బిట్టు కావాలి,
సో పది ఎకరాలు కానీ ఇరవై కానీ ముప్పై వంద అయినా ఎంతైనా కానీ ఒకటే బిట్టు ఉండాలా?
ఒకటే బిట్టు కావాలి,
ఓకే, పది ఎకరాలు ఉన్నా పర్లేదు కానీ ఒకటే బిట్టు ఉండాలా?
ఒకటే బిట్టు ఉండాలి.
ఇరవై ఉన్నా కానీ ఒకటే బిట్టు ఉండాలా?
ఆ,
Okay sir, right right Rajireddy గారు, మీకు ఒక వన్ అవర్లోనే మీకు మీ ఇన్ఫర్మేషన్ మొత్తం తీసుకున్నాను. వన్ అవర్లో మీకు ఫార్వర్డ్ చేస్తాను డీటెయిల్స్ మొత్తం.
Okay okay, thank you.
Thank you.